ఎవరున్నారు నీలో? ఇంకా లోకంలో ఉన్నావా? లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవోడ్డంబం. అయినా ఎక్కడ తీసుకుపోతాయి? నరకానికి తీసుకుని పోతుంది. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దేవుడు ఎన్నిసార్లు నీ హృదయమైన తలుపు తట్టినప్పుడు కూడా, ఆయన ఎన్నిసార్లు వాక్యం మనకి ఫోన్ కాల్ని చేసినప్పుడు కూడా నువ్వు పిక్ చేసి నీ తలుపు తెరవకపోతే ఎంతవరకు ఆయన కొరకు ఎదురు చూస్తాడు? ఎంతవరకు ఎదురు చూస్తాడు? చూసి చూసి ఏమనుకుంటాడు? వీరు నా కొరకు లేరు, వీరు ఎవరి కొరకు నియమింపబడ్డారు, వీళ్ళు ఎవరో ఉన్నారు కాబట్టి నేను వీరికి అవసరం లేదు, నేను వీరికి అవసరం లేదు అనుకుని బాధపడ్డా దేవుడు. బాధపడ్డా. వీరి కొరకు ఇన్ని గొప్ప కార్యాలు చేశానే, నేను ఎన్నిసార్లు వీరి తలుపు తట్టినా, ఎన్నిసార్లు వీరి కొరత మాట్లాడినా వీరు పెడచెవి పెడుతున్నారే అని దేవుడు బాధపడ్డా. ఎందుకంటే